క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ద్వితీయోపదేశకాండం 19వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. అయితే ఈ అధ్యాయంలోని మొదటి 14 వచనాలు ఆశ్రయపురముల గురించి రాయబడింది. గతంలో ఆశ్రయపురాల గురించి చాలా తేటగా ఎంతో చక్కగా మనం ధ్యానం చేసి ఉన్నాం. అయితే ఈ దినం 14వ వచనాన్ని మనం చదివి ధ్యానం చేద్దాం. నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో నీకు కలుగు నీ స్వాస్థ్యములో పూర్వీకులు నియమించిన నీ పొరుగువాని సరిహద్దు రాతిని నీవు తీసివేయకూడదు. చాలా వరకు ఈ ద్వితీయోపదేశ కాండంలో ప్రజల యొక్క జీవన ప్రమాణాలు, అంటే ఒక విలువైనటువంటి జీవితం, యథార్థమైనటువంటి జీవితం, దేవుని ప్రజలుగా భయభక్తులు కలిగి తను వ్యక్తిగత జీవితంలో ఎలాగా బ్రతకాలి, పొరుగువాని పట్ల ఎటువంటి ఒక సఖ్యతను లేదా యథార్థతను కలిగి ఉండాలి, ఒక మంచి జీవన శైలి గురించి ఎక్కువగా మనము గమనిస్తున్నాం. అయితే ఈ 14 వచనం ఏంటి? పొరుగువాని సరిహద్దు రాతిని తీసివేయటం. అసలు పొరుగువాని సరిహద్దు రాయితో నీకేంటి పని? మీరు గమనించండి, ఈ రోజున ఎక్కువ వివాదాలు కోర్టులో అత్యధికముగా ఉన్న కేసులు ఏదైనా ఉన్నాయి అంటే అవి భూ తగాదాలు, ల్యాండ్కి సంబంధించిన విషయాలు. ఇంకా ఈ రోజుల్లో రియల్ ఎస్టేట్ చాలా పెరిగిపోయింది కనుక ప్రతివాడు ఆ రియల్ ఎస్టేట్లోనే జొరబడుతున్నాడు. అక్కడక్కడ కొన్ని మంచి కంపెనీలు లేవని చెప్పలేం, చక్కగా నిర్మించే వాళ్ళు లేరని చెప్పలేం. కానీ చాలా వరకు భూమి మీద చేస్తున్నటువంటి మోసాలు, భూమి విషయంలో మోసాలు చేయడానికి వస్తే మన లేదు తనలేదు అంటారు కదా, అలాగా సొంత స్నేహితులు, బంధువులు కూడా ఇలాగ మోసం చేస్తూనే ఉంటారు. ద్వితీయోపదేశ కాండంలో 27వ అధ్యాయంలో 17వ వచనం అంటుంది, నీ పొరుగువాని సరిహద్దు రాయిని తీసివేయవాడు శాపగ్రస్తుడు అని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలనంట. ఎన్ని న్యూస్ మనం చూస్తున్నాం, పొలాల్లో గుంపులు గుంపులు ప్రజలు కొట్టుకొని తలలు పగలు కొట్టుకొని కొంతమంది మరణించటం, అంటే పక్కవాని పొలంలో ఉన్న సరిహద్దు రాతిని వాడు లేనప్పుడు వీడు మార్చటం, కాస్త భూమిని ఆక్రమించటం, ఇండ్ల మధ్యలో ఆ స్థలం కలిగిన మనుషులు ఎక్కడో వేరే పట్టణాల్లో విదేశాల్లో నివసిస్తున్నప్పుడు కాస్త ఆక్రమించటం, ఎంత దుర్మార్గమైనటువంటి విషయం ఇది. దేవుడు చూడండి దేన్ని విడిచిపెట్టలేదు. ఓ మంచి జీవితం జీవించడానికి అన్ని విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. ఎవరో అన్యుల గురించి అయితే ఓకే, విశ్వాసుల జీవితాల్లో కూడా ఆస్తిపాస్తుల తగాదాలు, విశ్వాసుల తగాదాలు పోలీస్ స్టేషన్లో కోర్టులలో ఉండవచ్చా?
అవతలి వాడు అన్యాయస్తుడు, అన్యుడైతే అది ఓకే. అన్నదమ్ముల మధ్యలో, కుటుంబ సభ్యుల మధ్యలో దీనికి అర్థం ఏంటంటే దేవుని యందు వారికి భయభక్తి లేదని అర్థం. యోబు గ్రంథంలో 24వ అధ్యాయంలో 2-3 వచనాలు గమనించండి. సరిహద్దురాలను తీసివేయి వారు కలరు, వారు అక్రమం చేసి మందలను ఆక్రమించుకొని వాటిని మేపుదురు. తండ్రి లేని వారి గాడిదను తోలివేయుదురు, విధవరాలి యొద్దను తాకట్టుగా తీసుకుందురు. వారు మార్గములో నుండి దరిద్రులను తొలగించి వేయుదురు, దేశంలోని బీదలు ఎవరికీ తెలియకుండా దాగవలసి వచ్చెను. ఎక్కువగా దౌర్జన్యానికి లోనవుతున్న ప్రజలు ఎవరు? అణగారిపోయిన ప్రజలు. కుటుంబములో తల్లిదండ్రులు ఏదో ప్రమాదవశాత్తు మరణించి పిల్లలు, చిన్న పిల్లలు లేదా యవ్వన పిల్లలు మిగిలిపోతే సొంత బంధువులే మోసం చేసేటువంటి విషయాలు ఎన్ని చూస్తున్నాం. ఇక ఎవడైనా బలహీనంగా ఉన్నాడు, చేతగాని వాడిగా ఉన్నాడు అంటే వాని స్థలాన్ని, వాని భూమిని ఆక్రమించేస్తారు, వాడిని బెదిరించేస్తారు. అటువంటి వారికి హెచ్చరిక ఏంటంటే సామెతలు 23వ అధ్యాయంలో 10-11 వచనాలు మీరు చూడగలిగితే, పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకమో, తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు జొరబడకూడదు. వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును. మా దగ్గరికి ఎన్నో ప్రార్థన విన్నపాలు వస్తుంటాయి. సొంత సహోదరుడే తన తమ్ముని యొక్క పొలమును ఆక్రమించి దాన్ని అనుభవిస్తున్నాడు కొంతకాలంగా. అడిగితే గొడవ, ఇతడు మెతకవాడు, పోలీస్ స్టేషన్లకు కోర్టులకు తగాదలు ఎందుకులే అని మౌనంగా ఉంటున్నాడు. ఇతని బలహీనతను ఆసరా చేసుకొని సొంతమన్న దాయాదులు కాదు, బంధువులు కాదు, ఒకే తల్లికి పుట్టినటువంటి పిల్లలు దాన్ని అనుభవిస్తున్నాడు. ఇటువంటి ప్రార్థన మనవులు వచ్చినప్పుడు అనిపిస్తుంది, మీరు మనుషులేనా, అసలు మనిషిలాగానే బ్రతుకుతున్నారా? ఎందుకంటే అడవిలో ఉండే జంతువులు కూడా అంట వాటి వాటికి చెప్తుంటారు ఆ ఫారెస్టర్స్, కొన్ని పొలిమేరలాగా ఉంటాయట, ఒకదానిలో కూడా ఒకటి ప్రవేశించదు. అంటే ఈరోజు మనిషి ధనాపేక్షకు లోనైపోయి జంతువు కంటే నీచంగా ప్రవర్తిస్తున్నాడు. ఇది ఎంతో కాలం కొనసాగుతుందా? వీడిని తన్నేవాడు వాడైతే వాడిని తలదన్నేవాడు ఇంకొకడు అన్నట్టుగా ఖచ్చితంగా వాడు ఏమి విత్తుతున్నాడో అది చెల్లిస్తాడు ఒక రోజున. వాక్యక్రమములో ద్వితీయోపదేశ కాండములో 19వ అధ్యాయంలో ఈ అంశాలు రాయబడ్డాయి కనుక అనుదిన ధ్యానాల భాగంగా మనం ధ్యానిస్తున్నాం. బహు జాగ్రత్తగా విశ్వాసులైన వారు, సేవకులైన వారు మరి ముఖ్యంగా ఇలాంటి సందర్భాల్లో ఎక్కడ మనం కనబడకూడదు. సువార్త భాగంలో ఒక మంచి ఉదాహరణ ప్రభు చెప్పాడు కదా, అన్యాయస్తుడైన న్యాయాధిపతి దేవునికి భయపడని వాడు, ప్రజలు లక్ష్య పెట్టని వాడు, ఒక విధవరాలను న్యాయం తీర్చమని ఎందుకు అడుగుతుంది? విధవరాలను మింగే వాళ్ళు ఉన్నారు, ఆ రోజుల్లో ఉన్నారు, ఈ రోజుల్లో ఉన్నారు. వాళ్ళ బలహీనతను క్యాచ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త, అనాథల పట్ల, విధవరాల పట్ల తప్పకుండా యెహోవా వాద్యమాడతాడు. మీకు చేతనైతే మేలు చేయండి, లేకపోతే కీడు లేదా నష్టం అసలు చేయొద్దు. ఇక తక్కిన భాగం ఏంటంటే ద్వితీయోపదేశకాండం 19వ అధ్యాయంలో 15 వచనం నుండి 21 వచనం వరకు విట్నెస్కు సంబంధించి అంటే సాక్ష్యముకు సంబంధించి అనేక హెచ్చరికలు, జాగ్రత్తలు జారీ చేయబడుతున్నాయి. ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయం 6వ వచనంలోనూ, మత్తయి సువార్త కొత్త నిబంధనలో మత్తయి సువార్త 18వ అధ్యాయం 15 నుంచి 17 వచనాల్లోనూ ఒకరి సాక్ష్యము పనికిరాదని, ఇద్దరు ముగ్గురు సాక్షుల యొక్క సాక్ష్యాన్ని స్థిరపరచాలని రాయబడింది. ప్రాముఖ్యంగా ధర్మశాస్త్ర దినాల్లో సాక్ష్యాన్ని బట్టి మరణశిక్ష కూడా విధించేవారు కనుక ఒకని సాక్ష్యం చెల్లదు, ఇద్దరి ముగ్గురు సాక్ష్యములను పరిగణించిన తర్వాత వానికి ఆ శిక్ష విధించేవారు. విశ్వాసులైనటువంటి మీ జీవితంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా ఒక సాక్ష్యం ఇచ్చే సందర్భం వచ్చినప్పుడు జాగ్రత్త. ఎందుకంటే పొరపాటు మనం చెప్పేటువంటి, తొందరపడి చెప్పేటువంటి ఒక సాక్ష్యము అవతల వాడి జీవితాన్ని జీవితకాలము నష్టము నాశనం చేయొచ్చు. అబద్ధ సాక్ష్యము పలకకూడదు, చెప్పకూడదు అన్నది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞని మనం మర్చిపోకూడదు. సాక్ష్యమును తారుమారు చేయకూడదు. వాడు సొంతవాడైనా, దూరస్తుడైనా, బంధువుడైనా, స్నేహితుడైనా. లేఖనం హెచ్చరిక చేసినట్టుగా మన మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండాలి. మరొక జాగ్రత్త పడాల్సిన అంశం ఏంటంటే, స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా సరే ఏదైనా పత్రాలు వాళ్ళు కొనుగోలు చేసినప్పుడు కానీ, ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఆ పైన ఉన్న మ్యాటర్ అంతా చదవకుండా కింద సాక్షి సంతకాలు పెట్టే విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. తెలియక చేసే ఈ పని ద్వారా మీరు నష్టపోవచ్చు లేదా ఎదుటివాడు నష్టపోవచ్చు. సమాజంలో జరుగుతున్న కొన్ని విషయాలు చెబితే మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి ప్రజలు ఉంటారా? నమ్మశక్యం కాని విషయాలు. కొన్ని కేసెస్లో గమనిస్తే అంటే సాక్షి మళ్ళీ వీడే ఎందుకు వచ్చాడు అని అక్కడ కోర్టులో ఎవరు ఆలోచన చేయరు. కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి, ఏ కేసులోనైనా వెళ్ళి సాక్ష్యాలు చెబుతుంటారు. అంటే వాడిచ్చేటువంటి డబ్బుకు ఆశపడి. మరికొందరైతే ఇతరులు చేసిన తప్పిదాల్ని నేనే చేశాను అని ఒప్పుకుని మరీ జైలుకు కూడా వెళ్ళి వచ్చేటువంటి క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి, కేవలం డబ్బు కొరకు. ఈ అధ్యాయం ద్వారా దేవుడు మనకు హెచ్చరిక చేస్తున్నటువంటి విధముగా ఆస్తి తగాదాలకు వెళ్ళకండి, పొరపాటును కూడా ఎవరికి అన్యాయం చేయకండి, ఎవరి స్థలంలో జొరబడద్దు, ఎవరి పొలమును ఆశించవద్దు. మరి ముఖ్యంగా పేదల పట్ల, అనాథల పట్ల, విధవరాల పట్ల జాగ్రత్త వహించండి. లాభమును ఆపేక్షించో దురాభిమానంతోనూ ఎవరి పట్ల కూడా అబద్ధ సాక్ష్యము పలకవద్దు. నష్టమైనా కష్టమైనా యథార్థత, నీతి, న్యాయమును అనుసరించి జీవించేటువంటి కృప దేవుడు మీకు మెండుగా దయచేయును గాక. దురాభిమాన పాపములలో పడకుండా దేవుడు మిమ్మల్ని కాపాడును గాక. God bless you. God bless you.